ఫస్ట్ బండి బండ్లు అయితే ఎక్కించారు కానీ అవ్వలేదు, రాలిపోయింది అది. ఫ్రెండ్స్ నేను మీ Hari Gangaputra. ఈ రోజు మా ఫిషర్మెన్స్ చాలా మంది వేటకి వెళ్ళారు ఫ్రెండ్స్. వేటకి వెళ్ళడంతో వాళ్ళకి ఒక పెద్ద చేప అయితే పడ్డది. ఆ చేప ఏడో కాదు ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇదే చేప. దీన్ని మేము ఏనుగుతే కానీ పిలుస్తాం ఫ్రెండ్స్. ఇది ఆడ చేప అనమాట. ఒకసారి లత చూడండి, ఇది లేడీస్ అనమాట. ఇది యాక్చువల్ గా దీని లోపల పిల్లలు కూడా ఉన్నాయి చూడండి. దాని మీద ఎక్కు తొక్కుతున్నారు. ఏంటంటే దాని లోపల పిల్లలు అయితే ఉన్నాయి. ప్రాణంతో ఉంటే వదిలేస్తారు, లేకపోతే మార్కెట్లో అమ్మేస్తారు అనమాట. చూడండి ఎంత పెద్ద ఎక్కువ.
ఇంత తేకుంటది బతి, ఇంత తేకుంటది.
అది రావట్లేదు, లాగుతున్నారు. మామూలుగా ఇప్పుడైతే దీన్ని మార్కెట్కి అయితే ఇచ్చారు. ఎంతకి ఇచ్చారంటే ఒకసారి మనం పాడదారిని కూడా కనుక్కుందాం ఒకసారి. ఇలా ఇలా దీని చుట్టూ చూడొచ్చు, దీని సెంపులు ఇవి చూడండి ఒకసారి. సెంపులు సెంపులు దగ్గర చూపించుదో. ఇది అంటే ఊపిరి తీర్చుకునే అనమాట ఇవి. చూడండి ఎలా ఉందో. దీని నోరు కూడా చూపించాను ఒకసారి, ఎలా రండి. దీని నోరు చూడండి ఎంత ఉందో, చాలా పెద్దగా ఉంది. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను ఇప్పుడే. దీనికోసం ఒక క్రేన్ అయితే రప్పించినారు. అంటే ఇది మాక్సిమం ఒక టన్ను ఉంటది, టన్ను అయితే పక్కా. దీని రెక్క కూడా మనం లేపలేమేమో, ఒకసారి లేపి చూద్దాం. అసలుకే కదపలేకపోతున్నాను ఫ్రెండ్స్, చాలా పెద్దది. మనం ఇప్పుడు పాడదారిని ఇది ఎంత కొనుగోలు చేశారో ఒకసారి కనుక్కుందాం. ఇప్పుడు మన పాడదారుల దగ్గరికి అయితే వచ్చాము. ఆ చేపని వీళ్ళు ఎంత కొన్నారో ఒకసారి కనుక్కుందాం. చెప్పండి ఒకసారి, ఆ చేప ఎంత కొన్నారు? ఇరవై వేలు కొన్నారా? సో ఇరవై వేలు కొన్నారండి ఫ్రెండ్స్. చూసారు, అంత పెద్ద చేప అయినా సరే మార్కెట్లో దానికి పెద్ద వాల్యూ ఏమి ఉండదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటది. ఒకసారి మీరు కూడా తిని చూడండి ఫ్రెండ్స్. ఇగో చూడండి ఒకసారి ఈ సింపుల్ చూడండి బాగానా. ఏంటంటే ఈ సెంపులు అనేవి తినడానికి అయితే కాదు ఫ్రెండ్స్, ఈ మెడిసిన్కి వెళ్తాయంట. నాకు కూడా తెలీదు, మన మార్కెట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పారు. చూడండి ఒకసారి ఇంకా దగ్గర చూడండి దీని సెంపులు అయితే. మీరు తినుంటే నిజంగానే ఇలాంటివి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. దీని శరీరం ఒకసారి చూడండి, దీని శరీరం దీని శరీరం మీద చెయ్యేసి ఇలా వెనక్కి లాగితే చెయ్యి అయితే రావట్లేదు, ఎందుకంటే దీని శరీరానికి ముళ్ళులు అయితే ఉన్నాయి. అస్సలు ఇగో చూడండి, అసలు ఇలా చెయ్యేసి లాగితే రాకంటుంది, చెయ్యి అంతా రఫ్గా అయిపోయింది ఫ్రెండ్స్. దాన్ని లేపడానికి అయితే ఇదిగో జేసీబీని అయితే తీసుకొచ్చారు చూడండి. మరి మనుషులు అయితే లేపలేరు ఫ్రెండ్స్ నిజంగానే. తీసే ఆల్రెడీ అవన్నీ ఉన్నాయి.
బాబాయ్ రే బాబాయ్, తాడు దీని మీద లేయాలరా.
ఇది కడెత్తే బాగుంది కదా కాడెత్తే.
పైకి అయితే లేపేస్తున్నారు. బాబాయ్ ఇంటికి వెళ్ళడం కష్టం అనుకుంటాను. చూడండి ఎలా లేపుతున్నారు దాన్ని అయితే. మ్యాక్సిమం మనుషులు లేపలేక ఈ బాధలన్నీ.
ఒరే బండిలో తిప్పండి, ఆ బండిలో తిప్పండి, బండిలో తిప్పండి.
ఫస్ట్ బండి బండ్లు అయితే ఎక్కించారు కానీ అవ్వలేదు, రాలిపోయింది అది, తాళ్ళు తెగిపోయి. ఫస్ట్ రౌండ్ కట్టారు కానీ తాడు అయితే తెగిపోయింది, మళ్ళీ కడుతున్నారు. ఈ తిప్పలన్నీ ఆగా ఎందులోంచి ఆ టాటా ఏసీలో ఎక్కి ఎక్కించడానికే కానీ అవ్వట్లేదు, చాలా బరువు ఉంది. జేసీబీ మాత్రం వణుకుతుంది చూడండి. లేపుతున్నారు చేతిని. అది ఇప్పుడు ఎత్తది చేప. దాన్ని ఎక్కించుకోవడానికి దీనికి తిప్పలు.
పైకి రానండి అంతే కదా. పూర్తిగా తిప్పు. రానే ఇప్పుడు అలా లెవెల్లో రానే.
యాక్చువల్గా ఎలా ఉంటుంది,
రైట్ కట్టుకో, రైట్ కట్టుకో, బండి రైట్ కట్టుకో.
ఒక పక్షిలాగా అయితే ఉంది అది. ఇది నా మీద పడిపోయేలా ఉంది. దాని రాయి బ్యాలెన్స్ మొత్తం ఒక సైడే పడిపోతుంది చూడండి.
ఆగా పైకెత్తాను ఒకసారి, పైకెత్తావు.
తిరిగేసింది కదా అది.
కట్టుకో లాక్కోవాలి సార్, తెప్ప కట్టుకో.
దాంట్లో ఉన్న వాటర్ అది బ్లడ్ మొత్తం పోతుంది దానికి. ఇంజిరాబు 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 ఇంజిరాబు. చూడడానికి అయితే చాలా మంది వచ్చారు. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇది పొద్దున్నుంచి ఇక్కడే ఉంది.
అలాగ అలా ఎక్కిస్తే దీనికి తాడు తగిలిచ్చి అలాగా అలాగ అటు కట్టియాలి. ఈ దగ్గర తాడు తగిలిచ్చి అలా కట్టాలి ఆ బండికి అయితే.
ఒకసారి చూడండి, దాని బ్లడ్ అయితే మొత్తం చాలా పోయింది. అంటే అది కడుపుతో ఉండడం వల్ల ఆ విధంగా పోతుంది అనమాట.
గొలుసు తగిలిచ్చి, గొలుసు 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 తగిలిచ్చి
అందులో పిల్లలు కూడా ఏం కూడా బతికలేవు. దాన్ని ఏరో దిక్కులకైతే షిఫ్ట్ చేసేస్తున్నారు.
దీనికి తాడేసి కట్టమని, బండి తీసి కట్టమని. చక్కగా తొంగ
మా పాప అంటుంది చక్కగా తొంగమంటుంది.
నాకే తీసేస్తున్నావు అయ్యా.
నీకే నీకే. మొత్తానికి అయితే బండిలో ఎక్కించేసాం. మన వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీలైతే లైక్ చేయండి.